హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. తులసి మొక్కను తాకడం, తులసి దళాలు కోయడం చాలా నియమాలు అయితే ఉన్నాయి. అది ఏంటి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. సనాతన ధర్మంలో తులసి మొక్కకు విశిష్ట స్థానం ఉంది. తులసి మొక్క చాలా పవిత్రమైంది, పూజ్యమైందిగా పరిగణించబడుతోంది. తులసి మొక్కకు పూజ చేయడానికి మాత్రమే కాదు, తులసిని ముట్టుకోవడానికి కూడా, తులసి దళాలు తెంపడానికి కూడా శాస్త్రంలో అనేకమైన నియమాలు ఉన్నాయి. ఈ నియమాలు నిర్లక్ష్యం చేస్తే ఇంట్లో దరిద్రం ఏర్పడుతుంది అని చెప్తారు. అటువంటి పరిస్థితిలో తులసి మొక్కను ఎప్పుడు ఏ సమయంలో తాకకూడదో కూడా తెలుసుకుందాం. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుందని హిందువుల విశ్వాసం. ఈ కారణంగా తులసి మొక్క చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతోంది. హిందువుల ప్రతి ఇంట్లోనూ తులసి మొక్క ఉంటుంది. తులసి మొక్కకు రోజు పూజలు చేసి తులసి దళాలు కొన్ని ప్రత్యేకమైన పర్వదినాల్లో, పండగల్లో, పూజలు, ఉపవాసము మొదలైన సందర్భాలలో ఉపయోగిస్తారు. విష్ణువుకి తులసి అంటే చాలా ఇష్టం. అందుకే విష్ణు పూజలో తులసి దళాలకు విశిష్టమైన స్థానం ఉంది. తులసిని ఖచ్చితంగా సమర్పిస్తారు. ప్రతిరోజు ఉదయం తులసి మొక్కకు నీళ్లు సమర్పించి సాయంత్రం తులసి మొక్క దగ్గర దీపం పెట్టే సాంప్రదాయం ఇప్పటికీ ఉంది. సాయంత్రం వేళ తులసి దగ్గర నెయ్యి దీపం వెలిగించడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయని, ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని మత విశ్వాసం. తులసి మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ దూరంగా ఉంటుంది. శ్రీ మహావిష్ణు పూజలో ఆయనకు సమర్పించే నైవేద్యాల్లో తులసి దళాలను తప్పనిసరిగా ఉపయోగిస్తారు. అయితే తులసిని తాకడానికి, తులసి దళాలు కోయడానికి శాస్త్రంలో అనేక నియమాలు ఉన్నాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారము ఆదివారము, ఏకాదశి, సూర్యగ్రహణము, చంద్రగ్రహణము సమయంలో తులసి మొక్కను అస్సలు తాకకూడదు. పౌరాణిక విశ్వాసం ఏమిటంటే ఆదివారం రోజున లక్ష్మీదేవి విష్ణువు కోసం ఉపవాసం ఉంటుంది. అందుకే ఈ రోజు తులసిని తాకటము, నీరు సమర్పించడము నిషేధించబడింది. ఏకాదశి రోజు తులసి మొక్క శ్రీ మహావిష్ణువుని ధ్యానిస్తూ నీరు కూడా తీసుకొని ఉపవాసాన్ని ఆచరిస్తుంది. అందుకే ఏకాదశి రోజున తులసిని తాకకూడదు, నీరు కూడా పోయరాదు అని చెప్తారు. రాత్రి సమయంలో తులసి మొక్కను అస్సలు తాకకూడదు. రాత్రి సమయంలో తులసిని తాకడం వల్ల ఆర్థికంగా నష్టపోవడమే కాక అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. తులసి దళాలు పూజకు ఎప్పుడు తీసుకోకూడదు అంటే ఏకాదశి, ఆదివారము, సూర్యగ్రహణము, చంద్రగ్రహణము, రాత్రి సమయంలో తులసి దళాలను మొక్క నుంచి కోయరాదు. అదే సమయంలో తులసి మంజరిని ఆదివారము, మంగళవారము విచ్ఛిన్నం చేయకూడదు. ఇలా చేయడం వల్ల జీవితంలో సమస్యలు ఏర్పడతాయి. స్నానం చేయకుండా తులసి మొక్కను తాకకూడదు. తులసి మొక్కకు స్నానం చేసిన తర్వాతే తాకాలి. స్నానం చేయకుండా తులసిని తాకటం వల్ల తులసి మొక్కకు చాలా మటుకు కోపం వస్తుందని మత విశ్వాసం. హిందువుల విశ్వాసం ప్రకారము ఋతుస్రావం సమయంలో స్త్రీలు తులసి మొక్కకు ముట్టకూడదని, దూరంగా ఉండాలని, నీరు పోయకూడదని చెప్తారు. ఈ ఆచారం అయితే తరతరాలుగా కొనసాగుతోంది. ఇదే విషయముగా సాంస్కృతిక మత విశ్వాసాల్లో వివరించబడింది.
తులసి దళాలు చాలా పవిత్రమైనవి. ఆయుర్వేదంలో అనేక వ్యాధులకు తులసి జలము, దళాలు, తులసి రసాన్ని వాడుతారు. తులసి దళాలు వేసిన జలాన్ని సేవిస్తే పుణ్యము, పురుషార్థము లభిస్తాయని పురాణ వచనం. తులసి దళాలు ఎప్పుడు పడితే అప్పుడు కోయకూడదన్న విషయం నేను మీకు చెప్పాను. ఈ తులసి దగ్గు, జలుబు, ఒత్తిడి నుండి ఉపశమనము, రోగనిరోధక శక్తి పెంచడము, చర్మ సంరక్షణ, శ్వాసకోశ ఆరోగ్యం వంటి అనేక ప్రయోజనాలను అందిస్తుంది. ఇది యాంటీబయాటిక్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగి ఉంది. తేనెతో తీసుకోవడం వల్ల ఈ తులసి రసం లేక తులసి నీరు తాగడం వల్ల చాలా ఉపయోగాలు. దగ్గు, జలుబు, గొంతు నొప్పి, అలాగే శ్లేష్మాన్ని తొలగించడంలో సహాయపడుతుంది. రోగనిరోధక శక్తి పెంచుతుంది. ఒత్తిడిని తగ్గించి మానసిక ప్రశాంతతను పెంచుతుంది. రోజు 2 తులసి దళాలు, తులసి ఆకులు నమలడము, తేనెతో కలిపి తీసుకోవడము, తులసి ఆకులతో మరిగించి నీరు తాగడము చాలా మంచిది. అధిక మోతాదులో వాడితే దుష్ప్రభావాలు ఉండవచ్చు కాబట్టి మనం మితంగా తీసుకోవాలి ఏదైనా సరే. నేను మా ఇంటికి వచ్చానండి. వచ్చేసరికి ఇలాగ తులసి చెట్టు మొత్తం దళాలతో నిండి ఉంది. అందుకు నేను ఒక వీడియో తీసి మీకు చెప్దామనేసి మంచి రోజు చూసి వీటన్నిటినీ చక్కగా కత్తిరించి కుండీలో వేసుకుంటే చక్కగా తులసి వనంలా పెంచుకోవచ్చు. వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హై బటన్ని క్లిక్ చేయండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.